నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ కుక్క కాటుకి చెప్పు దెబ్బ. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కళ్ళకి ఎంత పెద్ద కళ్ళద్దాలున్నాయి, అయినా మీకు కనిపించడం లేదా? చట్నీ అంతా నేల మీద చిందిస్తున్నారు. మీ అమ్మొచ్చి దీన్ని శుభ్రం చేస్తుందా? ఇప్పుడే నా కాలు జారిపోయేలా ఉంది. ఒక పక్క పార్టీ జరుగుతుంటే మీరు ఇలాంటి పనులు చేస్తున్నారా? కొంచెమైనా పద్ధతి లేదా అంటూ సుష్మ కోపంగా మాట్లాడింది. అత్తయ్య, మీరు నా ముఖం వైపు ఎందుకు చూస్తున్నారు? త్వర త్వరగా దాన్ని శుభ్రం చెయ్యండి అనగానే వెంటనే సుమతి గారు తడి కళ్లతో లోగొంతుతో చెప్పారు, కోడలా, నేను కాకపోతే ఇంకెవరు శుభ్రం చేస్తారు? నేను ఇప్పుడు తింటున్నాను కదా, కాసేపు ఆగు అనగానే ఆ ప్లేట్ పక్కన పెట్టి ముందు ఇక్కడంతా శుభ్రం చేయండి, మీకేమీ కనిపించదు. అతిథులందరూ ఇప్పుడు ఇక్కడే ఉన్నారు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడానికి బదులు మీరే తినడం మొదలుపెట్టారా? ఇవేనా పద్ధతులు అనగానే సుమతి గారు తడికళ్లతో, కోడలా, నేను నిన్నంతా కనీసం నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం చేశాను. మీకోసమే కదా నేను ఈ ఉపవాసం చేశాను. ఆ విషయం మీకు తెలుసు. కానీ ఇప్పుడు నేను ఆకలిని భరించలేకపోతున్నాను. నేను నా ఉపవాసాన్ని విరమించుకునే సమయం వచ్చింది అనగానే సుష్మా ఆవిడకు అడ్డంగా నిలబడి, ముందు గెస్ట్లను చూడండి, వాళ్ళకి ఏ లోటు జరగకూడదు, ఈ చట్నీ అంతా ముందు శుభ్రం చేయండి అని చెప్పగానే సుమతి గారు ఒక్క ముక్క కూడా నోట్లో పెట్టుకోకుండానే ఆవిడ చేతిలోని ఫుడ్ ప్లేట్ని లాగేసుకుంది కోడలు. కానీ ఆవిడకి చాలా ఆకలిగా ఉంది. ముందుగా నేలపై పడిన చట్నీ అంతా శుభ్రం చేసి సుమతి గారు భోజనం ప్లేట్లు తీసుకొని అతిథులందరి దగ్గరకు వెళ్ళి ప్లేట్స్ అన్నీ వాళ్ళకి ఇస్తుంది. కాసేపటి తర్వాత నీళ్ల ట్రైన్ కూడా తీసుకెళ్తుంది. ఈరోజు శంకర్రావు గారిని స్మరించుకుంటూ సుమతి గారి కళ్ళు మళ్ళీ మళ్ళీ తడిగా మారుతున్నాయి. శంకర్రావు గారు ఎప్పుడూ ఆవిడ ఆత్మగౌరవాన్ని తగ్గించలేదు. సుమతి గారిని తనకంటే ఎక్కువగా గౌరవించాడు. ఆ సమయంలో తన భర్తతో మాట్లాడి ఏమైనా తన మనసులో విషయాలు చెప్పగలగడానికి తన దగ్గర మొబైల్ ఫోన్ కానీ మరే ఇతర కమ్యూనికేషన్ మార్గాలు కానీ లేవు. తన బాధను పంచుకోవడానికి ఏ మార్గమూ లేదు. అంతలో, ఓ, ఇది ఎంత బోరింగ్ పార్టీ, మనం వెళదాం, మా పిల్లలు విసుగు చెందుతున్నారు అంటూ సుష్మ స్నేహితురాళ్ళు చెప్పారు. వెంటనే సుష్మ తన అత్తగారితో, అత్తయ్య గారు, నేను మీకు చెప్పాను కదా, పిల్లల్ని ఆడించడానికి అలరించడానికి బయట నుంచి ఒక జోకర్ని లేదా ఏదైనా ఫన్ గేమ్స్ చేసే వాళ్ళని ఏర్పాటు చేయమని అనగానే సుమతి గారు, కోడలా, నాకు చాలా పనులున్నాయి కాబట్టి నాకు ఆ విషయం గుర్తులేదు అన్నారు. సుష్మ కోపంగా, అలాంటప్పుడు ఈ పిల్లల్ని ఇప్పుడు ఎవరు అలరిస్తారు? ఒక పని చేయండి, ఉదయాన్నే డ్రెస్ తెచ్చాను కదా, ఆ జోకర్ డ్రెస్ని మీరే వేసుకొని పిల్లల్ని మీరే ఆడిపించండి.
ఇది మీ అబ్బాయి ప్రమోషన్ పార్టీ. ఇంత విజయం పొందిన మీ అబ్బాయి ఇచ్చే పార్టీలో ఎవ్వరూ నిరాశ చెందాల్సిన అవసరం రాకూడదు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళండి, వెళ్ళి ఆ డ్రెస్ వేసుకురండి అనగానే సుమతి గారు ఏం మాట్లాడకుండా మౌనంగా డ్రెస్ వేసుకున్నారు. తనకి పిల్లలపై ఎలాంటి ద్వేషమూ లేదు. పిల్లలు భగవంతుని స్వరూపాలు కాబట్టి సుమతి గారు తన కన్నీళ్లను తుడుచుకుని పిల్లలతో పాటు ఆమె కూడా చిన్న పిల్లలా మారిపోయింది. జోకర్ డ్రెస్ వేసుకుని పిల్లలతో ఫన్ గేమ్స్ ఆడిస్తూ ఆవిడ పిల్లల్ని చాలా అలరిస్తుంది, సంతోషపెడుతుంది. అయితే సుమతి గారి కళ్ళు పార్టీలో ఉన్న వాళ్ళ మీద పడగానే ఆమెను వాళ్ళందరూ చూసి నవ్వుకోవడం కూడా గమనించింది. కొడుకు కోడలు కూడా తల్లిని దూషించడానికి వెనకాడలేదు. సుమతి గారి మాస్క్ వెనక దాచుకున్న ముఖంలో కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. కాసేపటి తర్వాత అందరూ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. కానీ చాలా అవమానాలు ఎదుర్కొన్న తరువాత సుమతి గారికి ఆకలి కూడా చచ్చిపోయింది. ఆమె గదిలోకి వెళ్ళి నిశ్శబ్దంగా పడుకుంది. 2 రోజులుగా పస్తులుండటంతో ఆవిడ ఆరోగ్యం బాగా క్షీణించింది. నిద్ర కూడా పట్టక ఎలాగోలాగా ఆ రాత్రి గడిచింది. ఒకరోజు సుమతి గారు మార్కెట్ నుంచి ఇంటికి తిరిగొచ్చినప్పుడు ఆమె తన చేతిలో ఉన్న బ్యాగ్స్ అన్నీ బయటపెట్టి లోపలికి వెళదామని చూసినప్పుడు అన్ని గదులకు తాళాలు వేసి ఉండడం చూసింది. ఆమె కాసేపు ఆందోళన చెందింది. అప్పుడు సుమతి గారు తను తెచ్చిన వస్తువులు ఉంచడానికి వంటగదికి వెళ్ళి చూసింది. వంటగదికి కూడా తాళం వేసింది. అప్పుడు సుమతి గారు వెంటనే పక్కింటికి వెళ్ళి పక్కింటి వాళ్ళని అడిగింది, నా కొడుకు కోడలు ఎక్కడికి వెళ్ళారో తెలుసా? మీకు తాళమేమన్నా ఇచ్చి వెళ్ళారా అని అడిగినప్పుడు పక్కింటి ఆవిడ, మీరు మార్కెట్కి వెళ్ళిన కొద్దిసేపటికే వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు, నాకు కీసేం ఇవ్వలేదు. ఈ మాటలు వినగానే సుమతి గారి అడుగులు తడబడ్డాయి. ఆవిడ చేతిలో నుంచి సామాన్ల సంచి జారిపోయి శబ్దం చేస్తూ సరుకులన్నీ ఒక్కొక్కటిగా నేల మీద పడి ఆ ప్రదేశమంతా వ్యాపించాయి. ఇప్పుడు ఆవిడ ఎక్కడికి వెళుతుంది? ఇలా ఆలోచిస్తూనే తన పరిస్థితి మరింత దిగజారింది. ఓ గంట పాటు రాతి విగ్రహంలా తలుపు దగ్గరే కూర్చుంది. తెలియని నగరంలో ఎవరికో సహాయం చేయడం విషయాన్ని వదిలేయండి, ఒకరితో ఒకరు కనీసం మాట్లాడుకోవడానికి కూడా ఇష్టపడరు ఇక్కడ. అలాంటప్పుడు సుమతి గారు అక్కడ ఎవరిని సహాయం చేయమని కోరుతుంది? భర్త దగ్గరికి వెళ్ళిపోదామంటే కూడా ఆవిడ దగ్గర డబ్బులు లేవు. క్రమక్రమంగా సుమతి గారు ఎంతో ధైర్యంగా తనను తాను కంట్రోల్ చేసుకొని 1-2 ఇళ్లల్లో పనులు చేస్తూ కడుపు నింపుకునేది. రాత్రిపూట ఇంటి బయట పెరట్లో నేల మీద పడుకునేది. ఇలా దాదాపు నెల రోజులు గడిచినా కొడుకు కోడలు ఇంకా తిరిగి రాలేదు. కొడుకు కోడలు చేసిన ద్రోహం భర్తకు దూరం కావడం వల్ల ఆవిడ క్రమక్రమంగా అనారోగ్యం పాలవుతుంది. ఒకరోజు కనీసం ఆవిడ లేవలేని పరిస్థితి ఏర్పడింది.
ఆమె 2 రోజులు గడిచినా కూడా నేల మీదే పడుకుని అస్సలు లేవలేకపోయారు. దాంతో పనికి కూడా వెళ్ళలేకపోయింది. ఒక మంచి వ్యక్తి ఆమెను అలాంటి స్థితిలో చూసినప్పుడు ఆవిడ్ని తనతో పాటు తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ఆ హాస్పిటల్ 10 మంది వృద్ధులు కలిసి పేదవాళ్ళు, వైద్యం చేయించుకోలేని వృద్ధుల కోసం చారిటీ కింద ఏర్పాటు చేశారు. వృద్ధులకి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీగా ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు. అక్కడ వాళ్ళు సుమతి గారి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకున్నారు. కొద్ది రోజుల్లోనే ఆవిడ కోలుకుంది. మరోవైపు శంకర్రావు గారు ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్లో అడ్మిట్ అయిన తన స్నేహితుణ్ణి కలవడానికి వెళ్ళినప్పుడు మూలల్లో కూర్చున్న మహిళను చూసి ఒక్క క్షణం అతని కాళ్ల కింద నేల జారిపోయింది. అక్కడున్న నర్సుని శంకర్రావు గారు ప్రశ్నించినప్పుడు శంకర్రావు గారితో ఆ నర్సు, ఆవిడ వివరాలేమిటో మాకు తెలీదు. కొడుకు కోడలు ఆమెను విడిచిపెట్టి వెళ్ళిపోయారట. ఒక 15 రోజుల క్రితం ఆవిడ అపస్మారక స్థితిలో పడుండటం చూసి ఒక వ్యక్తి తీసుకొచ్చి ఇక్కడ వదిలేశారు. పాపం ఆవిడ వచ్చిన దగ్గర నుంచి తన భర్తను గుర్తు చేసుకుని ఏడుస్తూనే ఉంది అని చెప్పారు. ఇదంతా విన్న శంకర్రావు గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడు ఆ నర్సు, మీరు ఆవిడ గురించి అంతలా ఎందుకు అడుగుతున్నారు? ఆ వృద్ధురాలు మీకు తెలుసా అనగానే శంకర్రావు గారు వణుకుతున్న పెదవులతో అవును, ఆవిడ నా భార్యే అని చెప్పగానే ఆ మాటలు విన్న నర్సు కూడా ఆశ్చర్యపోయింది. సుమతి గారి దగ్గరికి శంకర్రావు గారు రాగానే ఎదురుగా ఉన్న తన భర్తను చూసి సుమతి గారు ఏడవడం మొదలుపెట్టింది. వెంటనే శంకర్రావు గారు సుమతి గారితో, సుమతి, ఇదంతా ఎలా జరిగింది? నువ్వు ముంబై వెళ్ళావు కదా, మరి ఇక్కడికెలా వచ్చావు అనగానే సుమతి గారు ఏడుస్తూ ఉంటూనే ఆమె గతమంతా తన కళ్ళ ముందు కదులుతూ ఉంది. సుమతి, నీ దగ్గు తగ్గడం లేదు. ఇక్కడ డాక్టర్లు ఇచ్చే మందులు నీకు పనిచేయడం లేదు. నీ ఆరోగ్యం ఏమవుతుందోనని నాకు చాలా భయంగా ఉంది. ఇప్పుడు నువ్వు ముంబై వెళ్ళి చూపించుకుంటే మంచిది. ప్రపంచం నలుమూలల నుంచి చాలామంది ప్రజలు ముంబై వెళ్ళి అక్కడ చికిత్స పొందుతున్నారు. అక్కడ మంచి మంచి డాక్టర్లున్నారు. కానీ నీకిప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటి? కొడుకు కోడలు ఇప్పటికే ముంబైలో ఉంటున్నారు. నీ విషయం గురించి మన అబ్బాయితో చెప్పాలి. పిల్లలైతే తమ ప్రతి చిన్న చిన్న డిమాండ్లను వాళ్ళ తల్లిదండ్రులకి బహిరంగంగా తెలియజేస్తారు. మరి వృద్ధులైన తల్లిదండ్రుల సమస్యలు తెలుసుకోవాలని కూడా వాళ్ళు అనుకోరు. తల్లిదండ్రులు కూడా వాళ్ళ సమస్యలను చెప్పుకోలేకపోతున్నారు కొడుకులతో కూతుర్లతో. ఎందుకని అని శంకర్రావు గారు తన భార్య సుమతి గారితో అన్నారు. నా గురించి మీరేం బాధపడకండి, నేను బాగానే ఉన్నాను, నేను పూర్తిగా క్షేమంగా ఉన్నాను అని సుమతి గారు అన్నారు. మన ఊరిని, మన ఇంటిని, అన్నింటికంటే ముఖ్యంగా మిమ్మల్ని వదిలి నేను ఒంటరిగా ముంబై ఎలా వెళ్ళగలను? మీ ఉద్యోగానికేమో సెలవులు దొరకవు, మీరు నాతో పాటు రాలేడు.
కొడుకు కోడలు ఆఫీసులకు వెళ్ళిపోతారు. నేను ఇంకా ఎవరితో మాట్లాడాలి? నా కోడలితో నేను పెళ్ళైన దగ్గర నుంచి 4 రోజులు కూడా గడపలేదు. మీ కోరిక ప్రకారం చదువుకుని ఉద్యోగం చేసే అమ్మాయినే మన కొడుక్కిచ్చి పెళ్లి చేశాం. మరుసటి రోజే మన కొడుకు తన పెళ్ళాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. కోడలు స్వభావం ఎలా ఉంటుందో నాకు కొంచెం కూడా తెలీదు అనగానే శంకర్రావు గారు, నువ్వు కొడుకింటికి వెళుతున్నావంటే కోడలు గురించి భయపడాల్సిన అవసరం లేదు అన్నారు. కొడుకు మంచివాడైతే కోడలు ఎలా ఉన్నా ఇబ్బంది లేదు అంటూ ఇద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉండగా తన కొడుకు సుజిత్ నుంచి కాలొచ్చింది. శంకర్రావు గారు సుమతి గారి ఆరోగ్యం గురించి సుజిత్తో చెప్పినప్పుడు సుజిత్, నాన్న, ఎన్నిసార్లు మిమ్మల్ని అమ్మని ఇక్కడికి తీసుకొచ్చి చూపించమని చెప్పాను, కానీ అమ్మ మిమ్మల్ని విడిచిపెట్టి రావడానికి ఇష్టపడదు. జనం అందరూ ఏమో కొడుకు తల్లి ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోడు అని నా గురించి తప్పుగా అనుకుంటున్నారు. భార్యగా అమ్మ తన కర్తవ్యాన్ని చాలా చక్కగా నిర్వర్తిస్తోంది. కానీ తల్లిగాను అత్తగారిగాను తన కర్తవ్యాన్ని ఎప్పుడో మర్చిపోయింది. అరే, ఇక్కడికొచ్చి సుష్మాకి కొన్ని విషయాలు నేర్పొచ్చు కదా. అప్పుడే సుష్మా కూడా అప్పుడప్పుడు మన ఇంటికొచ్చి కొన్ని రోజులు ఉండగలుగుతుంది. లేదంటే అందరూ సుష్మాని కూడా అపార్థం చేసుకుంటారు అని సుజిత్ చెప్పగానే శంకర్రావు గారు సుమతి గారికి చాలా వివరించి చాలా రకాలుగా నచ్చజెప్పి ఆమెను తన కొడుకు వద్దకు ముంబై పంపించారు. డాక్టర్కి చూపించి తల్లికి మందులిప్పించాడు సుజిత్. అమ్మా, ఇక్కడంతా నువ్వే చూసుకోవాలి, ఎందుకంటే నాకు సుష్మకి అస్సలు సమయమే లేదు. ఈ విషయం గురించి నేను చాలా ఆలోచిస్తున్నాను. కానీ అమ్మా, నువ్వు ఇదంతా చేయగలవా? అమ్మా, నువ్వు ఇక్కడికొచ్చాక ఈ ఇల్లు ఇల్లులా అనిపిస్తుంది. అసలు ఈ ముంబై లాంటి నగరంలో సొంతిల్లు ఉండాలని నా కల, అది కలగానే మిగిలిపోతుంది అనగానే సుమతి గారు, బాబు, నీ కలలన్నీ నెరవేరాలి. నువ్వు నా గురించి ఏమీ బాధపడకు. నేను ఇక్కడ జాగ్రత్తగా ఉంటాను, నేను అన్నీ చూసుకుంటాను అన్నారు. సమయం గడిచే కొద్దీ సుమతి గారు శంకర్రావు గారి గురించి ఆందోళన చెందడం ప్రారంభించారు. అయితే శంకర్రావు గారు తన భార్య ఆరోగ్యం కోసం వీటన్నింటినీ భరించడానికి సిద్ధంగా ఉన్నారు. సుష్మ ఏ పని చెయ్యదు, కానీ ఆమె తన మధురమైన మాటలతో సుమతి గారిని మభ్యపెట్టి ఇంటి పనులన్నీ చేయించేది. తన కోడలు చాలా మంచిదని కూడా సుమతి గారు అనుకునేవారు. ఒకరోజు సుష్మ చెప్పింది, అమ్మా, ఇప్పటి వరకు మా స్నేహితులెవ్వరినీ ఇంటికి పిలవలేదు. ఏం చేస్తాం, అద్దిల్లు, మేమిద్దరం ఆఫీసులకు వెళ్ళిపోతాం. పార్టీ ఏర్పాటు చేయడానికి అస్సలు కుదరడం లేదు. ఇప్పుడు నువ్వు వచ్చావు కాబట్టి ఇంట్లో చిన్న పార్టీ చేసుకోవాలని ఆలోచిస్తున్నాం. అందరినీ పిలిచి మిమ్మల్ని వాళ్ళకి, వాళ్ళని మీకు పరిచయం చేస్తాను. మీకు ఎలాంటి సమస్య ఉండదు, సరేనా అనగానే సుమతి గారు నవ్వుతూ, సరే కోడలా, నేను రోజంతా ఇంట్లో ఒంటరిగా కూర్చుంటున్నాను.
నేను ఒక్కదాన్నే ఉంటున్నాను. ఇంటికి ఎవరైనా వస్తే కాస్త సందడిగా ఉంటుంది అన్నారు. అయితే అత్తయ్య గారు, 15-20 మందికి వండి పెట్టడం చాలా కష్టం కదా. హోటల్ నుంచి ఆర్డర్ చేస్తే చాలా డబ్బు ఖర్చు అవుతుంది, ఆలోచించండి. సరే, పార్టీ ఏం వద్దులే, వదిలేద్దాం అనగానే సుమతి గారు, వద్దు కోడలా, ఇంతకుముందు నేను ప్రతిరోజు 15-20 మందికి వంట చేసేదాన్ని. మీ మామయ్య గారిని పెళ్లి చేసుకొని అత్తగారింట్లో అడుగుపెట్టినప్పుడు అత్తామామలు, మరిది, ఆడపడుచులు మేమందరమే 20 మంది దాకా ఉండేవాళ్ళం. ఇప్పుడు మా అత్తగారు మామగారు చనిపోయారు. మరుదులకి ఆడపడుచులకి పెళ్ళిళ్ళు అయిపోయాయి. వారు ఎవరి దారి వారైపోయాక మేమిద్దరం మిగిలిపోయాం. అయినా ఈ రోజు కూడా నేను చాలామందికి సులభంగా వంట చేయగలను. నన్ను నమ్ము, నేనంతా చూసుకుంటాను అనగానే సుష్మ నవ్వుతూ అత్తగారి వైపు చూసింది. సుమతి గారు వంటగదిలోకి వెళ్ళి పనులు చేయడం ప్రారంభించింది. అప్పుడు వెంటనే సుజిత్, సుష్మా, ఈ పార్టీ వల్ల అమ్మ ఆరోగ్యం క్షీణించకూడదు. అమ్మ ఆరోగ్యం క్షీణిస్తే మనం ఆదా చేసే డబ్బుల్లో చాలా వరకు అమ్మ మందులకు ఖర్చు పెట్టాలి అనగానే సుష్మా, అలాంటిది ఏమీ జరగదు. ఇక మనం ఆవిడ్ని హాస్పిటల్కి తీసుకెళ్ళొద్దు. మెడికల్ షాప్లో కొన్ని మందులు తెచ్చి మీ అమ్మగారికి ఇస్తాను, మీరు సైలెంట్గా ఉండండి అంది. 2 రోజుల తర్వాత సెలవు రావడంతో సుష్మా పార్టీ ఏర్పాట్లు చేసింది. దాదాపు 20 మందిని పిలిచింది. సుమతి గారు ఉదయం 5 గంటల నుంచి వంటగదిలో బిజీగా ఉన్నారు. సుష్మ తన గదిలో ప్రశాంతంగా నిద్రపోతుంది. కిచెన్లో కొన్ని పాత్రలు పడిన శబ్దం రాగానే సుజిత్ వచ్చి, అమ్మా కొంచెం శబ్దం తగ్గించు, సుష్మ నిద్రపోతుంది, పాపం సెలవు రోజు ఒక్కరోజైనా తన్ని ప్రశాంతంగా పడుకోనివ్వు. ఈ రోజు కూడా తన్ని నువ్వు ఇబ్బంది పెట్టే పనిలోనే ఉన్నావు. మీరు పార్టీ ఏర్పాట్ల కోసం పని చెయ్యలేకపోతే మీరెందుకు ఒప్పుకున్నారు అనగానే సుమతి గారు, బాబు నన్ను దయచేసి క్షమించు, నేనిప్పుడు అదంతా చూసుకుంటాను. ఎలాంటి శబ్దమూ లేకుండా నేను అన్ని పనులు చేసుకుంటాను, నువ్వు వెళ్ళి హాయిగా పడుకో అన్నారు. నేను నా కోడలికి సహాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ పార్టీ ఏర్పాట్లన్నీ చేస్తానని తనకి మాటిచ్చాను అనుకుంటూ సుమతి గారు ఆలోచించడం ప్రారంభించారు. కానీ కోడలు కనీసం నాకు సహాయం చేయడానికి వంటగదిలో కూడా రాలేదు. తను పనులన్నీ నాకే వదిలేసింది. కోడలు ఇలా చేస్తుందని నేను అస్సలు ఊహించలేదు. ఇద్దరం కలిసి వంటగదిలో పనులన్నీ చేసుకుంటామేమో అనుకుని నేను ఒప్పుకున్నాను. నా కొడుకు చెప్పింది నిజమే, తెలియక రోట్లో తలపెట్టాను. ఇంకా రోకలికి భయపడి ఏం లాభం?
అనుకుంటూ సుమతి గారు సాయంత్రానికల్లా చాలా ఆహార పదార్థాన్ని తయారు చేసి టేబుల్పై ఉంచారు. కానీ ఆవిడ ఆరోగ్య పరిస్థితి చాలా దిగజారిపోయింది. ఆ పనులన్నీ చేసిన తర్వాత ఆవిడ గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకోవాలి అని అనుకున్నారు. అంతలోనే మెల్లగా అతిథులందరూ రావడం మొదలుపెట్టారు. అందరూ భోజనం చేస్తున్నారు. అకస్మాత్తుగా టేబుల్ మీద నీళ్లైపోయాయి. వెంటనే సుష్మా సుమతి గారి గదిలోకి వెళ్ళి, అత్తయ్య గారు, ఇంట్లో అతిథులందరూ వచ్చినప్పుడు వాళ్ళు భోజనం చేస్తున్నప్పుడు మీరు గదిలోకి వచ్చి విశ్రాంతి తీసుకుంటే ఏం బాగుంటుంది? అక్కడ వాళ్ళకి ఏం కావాలో అంతా చూసుకోండి. అక్కడ ప్రతి వాళ్ళకి నీళ్లు కావాలట. మీరేమో గదిలో పడుకుని విశ్రాంతి తీసుకుంటున్నారు. నీళ్ల బాటిల్స్ నింపి తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టండి అని చెప్పి సుమతి గారి సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా సుష్మా అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయింది. సుమతి గారు వాటర్ బాటిల్స్ తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టారు. అప్పుడు సుష్మా స్నేహితుల్లో ఒకరు మాట్లాడుతూ, వృద్ధురాలా, నేలపై కొంచెం చట్నీ పడింది, మీరు దాన్ని శుభ్రం చేయండి, లేకపోతే మా బట్టలన్నీ మురిగ్గా మారతాయి అనగానే సుమతి గారు తన కోడలి వైపు చూశారు. వెంటనే సుష్మా, అత్తయ్య మీరేం చూస్తున్నారు, అదంతా శుభ్రం చేయండి అనగానే సుమతి గారు ఆ చట్నీ అంతా శుభ్రం చేసి మౌనంగా వెళ్ళిపోయింది. ఆ కాసేపటికి సుష్మ స్నేహితురాల్లో ఒకరు మాట్లాడుతూ, మీ ఇంట్లో చేస్తున్న వంటకాలన్నీ రుచిగా ఉన్నాయి, ఆవిడ చాలా బాగా వంట చేసింది, నాకు అవసరమైనప్పుడు మా ఇంటికి కూడా పంపిస్తావా, నేను నీకు రెట్టింపు డబ్బులు ఇస్తాను అని చెప్పి నవ్వడం మొదలుపెట్టారు. ఈ రోజుల్లో పని మనిషిని పెట్టుకోవడం అంత ఈజీ కాదు అని సుష్మా అంది. వాళ్ళ ఆరోగ్యం పాడైతే వైద్యుల ఖర్చులు, మందుల ఖర్చులు ఇవన్నీ మీరు ఇస్తానంటే నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. మీకు ఎప్పుడైనా అవసరమైతే నేను ఆమెను మీ ఇంటికి పంపిస్తాను అంటూ సుష్మా కూడా నవ్వడం మొదలుపెట్టింది. సుమతి గారికి అందరి మాటలు విని ఆవిడ కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. ఆమె నిశ్శబ్దంగా గదిలోకొచ్చి ఏడవడం ప్రారంభించింది. సుమతి గారికి భర్త మాటలు గుర్తుకు రావడం మొదలుపెట్టాయి. సుమతి, నువ్వు చాలా అమాయకురాలివి, ఎవ్వరి మాటలైనా సులువుగా నమ్మేస్తావు అని చెప్పేవారు శంకర్రావు గారు. అప్పట్లో ఫోన్లు కూడా లేవు. తన ఇంట్లో ఫోన్ లేదు, పక్కింట్లో కూడా ల్యాండ్లైన్ లేదు. కాస్త దూరంలో పోస్టాఫీస్ దగ్గర ఒక ఫోన్ ఉంటుంది, కాయిన్ బాక్స్ లాగా. శంకర్రావు గారు అప్పుడప్పుడు సుమతి గారిని ఫోన్ చేసి మాట్లాడడానికి పోస్టాఫీస్ దగ్గరకు వచ్చి ఫోన్ చేసేవారు. కొడుకప్పుడు సుమతి గారికి ఫోన్ ఇచ్చేవాడు. కొడుకు కోడలు పక్కనే ఉన్నప్పుడు సుమతి గారు తన బాధలేవి అతనితో పంచుకోలేకపోయేది. దాదాపు 12 గంటలకి అతిథులందరూ వెళ్ళిపోయారు. సుజిత్ సుమతి గారి గదిలోకి వెళ్ళి, అమ్మా నువ్వు భోంచేయలేదేంటి, రా హాయిగా భోంచేద్దు గాని, లేకపోతే నువ్వు అనారోగ్యం పాలవుతావు. చూడు, గెస్ట్లందరూ నువ్వు చేసిన వంటకాలని ఎంతగానో ప్రశంసించారు.
చాలా ఆహారం మిగిలింది, నువ్వు కూడా తిను అనగానే సుమతి గారు, వద్దు బాబు, నాకు ఆకలిగా లేదు అంటున్నప్పుడు సుష్మా వచ్చి, అత్తయ్య గారు, నా స్నేహితులన్న మాటలు ఏమీ పట్టించుకోవద్దు, వాళ్ళందరూ జోక్ చేశారు, మీరిప్పుడొచ్చి భోజనం చేయండి, మిగతా ఆహారాన్ని ప్యాక్ చేద్దాం, నేను మీకు సహాయం చేస్తాను అనగానే సుమతి గారు, కోడలా, నాకు అస్సలు ఒంట్లో బాగోలేదు, నేను ఇప్పుడు ఏమీ చెయ్యలేను, రేపు ఉదయం అన్నీ శుభ్రం చేస్తాను అనగానే సుష్మా, రేపు సోమవారం, మీకేం, మీరు హాయిగా ఇంట్లోనే ఉంటారు, నేను ఆఫీస్కి వెళ్ళాలి, రండి ఏదైనా తిందాం, అప్పుడు మిగిలిన పనంతా పూర్తి చేద్దురు గాని అంటూ సుష్మా బట్టలు మార్చుకోవడానికి వెళ్ళింది. అర్ధరాత్రి దాటాక అన్ని పనులు పూర్తయ్యాయి. ఆ తరువాత అందరూ పడుకోవడానికి తమ తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. సుజిత్ సుష్మాతో, అమ్మ ఈరోజు చాలా అలసిపోయింది, పరిస్థితి ఇలాగే కొనసాగితే ఆవిడ ఆరోగ్యం క్షీణించొచ్చు, మా అమ్మని ఇక్కడికి పిలిచి మనం చేసుకున్న ప్లాన్ అంతా పాడైపోతుంది అనగానే సుమతి గారు ఉదయం నిద్రలేచేటప్పటికీ సుష్మ తన పాదాల దగ్గర కూర్చుని కాళ్లకు నూనె రాయడం చూసి ఆశ్చర్యపోయారు. సుమతి గారు లేచి కూర్చుని, కోడలా ఏం చేస్తున్నావు, నీ ఒంట్లో బాగానే ఉందా అనగానే సుష్మ కన్నీళ్లు తుడుచుకుంటూ, అత్తయ్య గారు నన్ను క్షమించండి, నా వల్లే మీరు బాగా అలసిపోయారు. నిన్న సుజిత్ నన్ను చాలా మందలించాడు, నువ్వు మా అమ్మతో ఎంత పని చేయించావో, నేను మా అమ్మని విశ్రాంతి తీసుకోవడానికే ఇక్కడికి తీసుకొచ్చాను, కానీ నువ్వు ఇంట్లో పనులన్నీ చేయిస్తున్నావు అంటూ నన్ను మందలించాడు. అత్తయ్య గారు, నేను ఇప్పటికి ఆఫీస్కు వెళ్ళను, మీకు సేవ మాత్రమే చేస్తాను. నేను ఇక ఆఫీస్కు వెళ్ళాలి అని అనుకోవడం లేదు. దానివల్ల మొత్తం ఇంటి భారం అంతా సుజిత్ భుజాలపై పడుతుంది. అయినా సరే ఏమీ ఇబ్బంది లేదు. ఈ మాటలు వినగానే సుమతి గారు, కోడలా, నా గురించి మీరేం ఆలోచించొద్దు, నేను నా పిల్లల కోసం పనిచేస్తున్నాను, దీనివల్ల నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. నాతో కాస్త ప్రేమగా మాట్లాడండి, కాస్త గౌరవం ఇవ్వండి, ప్రతి తల్లి తండ్రి కోరుకునేది ఇదే అని చెప్పారు. ఆ రోజు కోడలి ప్రవర్తనతో సుమతి గారు చాలా ఆనందంగా ఉన్నారు. ఆమె నిన్నటి బాధనంతా మర్చిపోయారు. సమయం అలా గడిచిపోతుంది. ఒకరోజు సాయంత్రం సుజిత్ ముఖం వేలాడేసుకుని సుమతి గారి దగ్గర కూర్చుని, అమ్మా, మనం అద్దె ఇళ్లల్లో ఎన్ని రోజులుంటాం? మన ఇంటి అద్దె 30,000 నుంచి 35,000 అవుతుంది. ఆపై ఇంట్లో సరుకులు, సామాన్లు, కరెంటు బిల్లులు, ఇంకా మిగిలిన ఖర్చులు, జీతం మొత్తం వీటికే అయిపోతుంది. మనకు సొంతిల్లుంటే బాగుంటుంది కదా అనగానే సుమతి గారు, ఊర్లో మీ నాన్న ఎంత పెద్ద ఇల్లు కట్టించారు, మనకు సొంతిల్లు ఉంది కదా అనగానే సుజిత్, నేను ఊర్లో ఇంటి గురించి కాదమ్మా, ఇక్కడ ముంబైలో మనకి సొంతిల్లుంటే బాగుంటుంది కదా అని దాని గురించి మాట్లాడుతున్నాను. నాన్నగారు కూడా కొన్ని రోజుల్లో రిటైర్ అవుతున్నారు కదా, ఆయన్ని కూడా ఇక్కడికే తీసుకొచ్చేస్తాను, అందరం కలిసి ఆనందంగా ఉండొచ్చు.
మీరు ఈ చిన్న చిన్న ఆరోగ్య సమస్యల గురించి ఆందోళన పడాల్సిన అవసరం కూడా ఉండదు అని అనుకుంటున్నాను. కానీ నా కల నా కలగానే మిగిలిపోతుంది అనిపిస్తుంది అనగానే సుమతి గారు, లేదు బాబు, ఎందుకలా అనుకుంటున్నావు? నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు? ఇల్లు ఎలా కొనాలనుకుంటున్నావో చెప్పు అనగానే సుజిత్ వెంటనే, అమ్మా, సుష్మా నేను ఆఫీస్లో లోన్ తీసుకుంటాం. నాన్న రిటైర్ అయినప్పుడు వచ్చిన డబ్బుల మొత్తాన్ని మాకిస్తే కనుక ఇక్కడ ముంబైలో ఇల్లు కొనడం సులభం అవుతుంది అన్నాడు. సుమతి గారు తన కొడుకు కోడలు చెప్పిన మాటలకి ఆకర్షితురాలయ్యారు. కొడుక్కి కోడలికి కొంచెం సహాయం చేయమని తన భర్త ఫోన్ చేసినప్పుడు ఫోన్లోనే అడిగేది. అప్పుడు శంకర్రావు గారు, నేను కొడుకు చదువు కోసం పెళ్లి కోసం ఇప్పటికే చాలా అప్పులు చేశాను. ఆ అప్పులు తీర్చి మిగిలిన డబ్బులు బ్యాంకులో వేసుకుంటే మన వృద్ధాప్యం సజావుగా సాగిపోతుంది. ఇక పొలము ఈ ఇల్లు అంటావా, అది మన తనంతరం సుజిత్కే కదా చెందుతుంది అని చెప్పినప్పుడు సుమతి గారు భర్త మాటలు అస్సలు వినలేదు. ఎలాగైనా సరే కొడుకుకి ఇల్లు కొనిపెట్టాలి అని పట్టుబట్టారు. అప్పుడు శంకర్రావు గారు 70 లక్షలు ఏర్పాటు చేశారు. గ్రామంలో ఉన్న భూమిని కూడా అమ్మి డబ్బిచ్చారు. కానీ తీసుకునే ఆ ఇంటిని సుమతి గారి పేరుతో తీసుకోవాలని, రిజిస్ట్రేషన్ రోజు డబ్బులు పంపుతానని కొడుకుతో చెప్పారు. కొడుకు రిజిస్టర్ ఆఫీస్కి సుమతి గారిని తీసుకెళ్లాడు. కానీ ఆ పేపర్లలో కోడలి ఫోటో ఎందుకుందో ఆమెకు అర్థం కాలేదు. ఆమె పేపర్లో సుష్మా ఫోటో పేరు చూసి సుమతి గారు తలూపారు. కానీ కొడుకుని నమ్మకుండా ఉండడం మంచిది కాదు కదా అని అక్కడ ఏమీ మాట్లాడలేదు. భర్త ఏమో ఊర్లో ఉన్నాడు. సుమతి గారు తన వైద్యం చేయించుకోవడం కోసం ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఏం జరుగుతుందో భర్తకు కూడా చెప్పలేకపోయింది. ఒక నెల రోజుల తర్వాత సుజిత్ తన తల్లి మరియు భార్యతో కలిసి కొత్తగా కొనుక్కున్న ఇంటికి చేరుకున్నప్పుడు 3 గదులుంటాయని కొడుకు చెప్పడం సుమతి గారిని ఆశ్చర్యపరిచింది. నేను ఇల్లు కొనాలి అనుకుంటున్నాను, కానీ అది అంత కొత్తది కాదు, సెకండ్ హ్యాండ్ది, కానీ బాగుంటుంది అని ఎప్పుడో చెప్పాడు సుజిత్. సుష్మ వెంటనే పైకెళ్ళడం ప్రారంభించింది. కింద ఉన్న గది మీకే అత్తయ్య గారు అని అత్తగారితో చెప్పింది. మీరు మళ్ళీ మళ్ళీ పైకెక్కడం కిందకి దిగడం కష్టంగా ఉంటుంది కాబట్టి కింద ఉన్న గదిని మీకు ఇచ్చాను అని చెప్పారు. సమయం గడిచే కొద్దీ ఆ ఇంటిని కొనడానికి కేవలం 70 లక్షలు మాత్రమే ఖర్చు చేసినట్టుగా ఆవిడకు తెలిసింది. అంటే ఇంటిని కొనడానికి కావలసిన మొత్తం డబ్బు సుజిత్ తన తల్లిదండ్రుల నుంచే రాబట్టి మిగిలిన డబ్బంతా ఖర్చు చేసి ఇంటి కాగితాల్లో కోడలి పేరు పెట్టాడని తాను తెలుసుకొని మోసపోయానని సుమతి గారికి అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. వైద్యం కోసం కూడా డబ్బులు దండుకోవాలనే ఉద్దేశంతో తల్లిని అక్కడికి పిలిపించారు. కొన్ని రోజుల తర్వాత సుమతి గారు ఊరికి తిరిగి వెళ్ళిపోతానని పట్టుబట్టినప్పుడు సుష్మ సంతోషంగా ఆమెను వెళ్ళమని చెప్పింది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం నెరవేరింది. ఆ తర్వాత సుమతి గారి చేతిలో ఒక్క రూపాయి కూడా లేకుండా చేసి ఆమెను ఇంటి దగ్గరే వదిలేసి కొడుకు కోడలు ఎక్కడికో వెళ్ళిపోయారు. సుమతి గారు తన ఆలోచనల నుంచి బయటకు రాగానే శంకర్రావు గారు ఆమెను ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి వెళ్ళిన తర్వాత శంకర్రావు గారికి సుమతి గారు కథ మొత్తం చెప్పారు. కొడుకుపై కేసు పెట్టినా ఇప్పుడు ఏమీ చెయ్యలేం అని శంకర్రావు గారు అన్నారు. కానీ సుమతి గారికి ఈ గాయం తాలూకు బాధ లోపల మండుతూనే ఉంది. కొడుకు యొక్క మోసం తన హృదయంలో గూడు కట్టింది. ఆల్రెడీ ఒకరోజు సుమతి గారు తన కొడుకును అడిగారు, నువ్వు మా మీద ఎందుకింత మోసం చేశావు? సొంత కొడుకే తల్లిదండ్రులకు ద్రోహం చేస్తే ఇక మిమ్మల్ని ఎవ్వరైనా ఎలా నమ్ముతారు అనగానే సుజిత్ నిర్మొహమాటంగా బదులిచ్చాడు. అమ్మా, నీ పేరు మీద ఇల్లు కొంటే అది నీ మరణానంతరమైన మాకే చెందుతుంది. అందుకే డైరెక్ట్గా మా పేరు మీదే తీసుకున్నాం. కొడుకు చెప్పిన మాటలు విని సుమతి గారు చాలా బాధపడ్డారు. సుమతి గారు బాధపడుతూ, ప్రపంచంలో ఎవ్వరూ తల్లిని సంతోషపెట్టడం ద్వారా సంతోషంగా ఉండలేకపోతే ప్రశాంతంగా ఎలా నిద్రపోతారు? ఇక్కడ నీ భార్య నాతో చాలా దారుణంగా ప్రవర్తించింది. అయినా సరే నేనేమీ మాట్లాడలేదు. కానీ నువ్వు నన్ను మోసం చేసినందుకు ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తావు. గుర్తుంచుకో, నీ తల్లికి చేసిన ద్రోహం గురించి పశ్చాత్తాపడు అని చెప్పింది. కాలం గడిచిపోయింది. కోడలు ఉద్యోగం పోయింది. సుజిత్ వ్యాపారం కూడా నష్టాలు రావడం ప్రారంభించింది. కాబట్టి అతను కొనుక్కున్న కొత్త ఇంటిని అమ్మేయాల్సి వచ్చింది. ఆ తర్వాత తన అద్దె ఇంట్లో ఉండాల్సి వచ్చింది. అప్పుల వాళ్ళ ఇంటి మీదకొస్తున్నారు. అప్పుడు సుజిత్ తన తల్లిదండ్రులను గుర్తు చేసుకున్నాడు. ఒకరోజు సుజిత్ తండ్రిని వేడుకున్నాడు, నేను అప్పుల్లో మునిగిపోయాను, మీరు నాకు సహాయం చేస్తే బాగుంటుంది నాన్నగారు అని అడిగినప్పుడు సుమతి గారు స్పష్టమైన మాటలతో, ముంబైలో మీరు నాకు చేసిన ద్రోహాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఆ ఇల్లు నా పేరు మీద ఉంటే నేను చనిపోయాక ఆ ఇంటిని నాతో పాటు తీసుకెళ్తానా? అయినా సరే మీరు ఈ కన్నతల్లిని మోసం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? నన్ను అలా నిస్సహాయురాల్లాగా వదిలేసి వెళ్ళిపోవలసిన పనేమొచ్చింది? 6 నెలల క్రితం కూడా మీరు ఎలాంటి మాటలు మాట్లాడారు? సొంత కొడుకే తల్లిదండ్రులను మోసం చేస్తే మేం మళ్ళీ మళ్ళీ నిన్నెందుకు నమ్మాలి? ఇంకెప్పుడు మా ఇంటికి రావద్దు, మమ్మల్ని కలవాలని ప్రయత్నించొద్దు, మాకు ఫోన్ కూడా చెయ్యొద్దు అని చెప్పగానే శంకర్రావు గారు, మీరు మా ఆస్తి కోసం ఎప్పటికీ మా దగ్గరికి రావద్దు. మేమిప్పుడు ఉంటున్న ఈ ఇంటిని మీ వల్ల మోసపోయి దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు నా భార్యని ఏ హాస్పిటల్ అయితే ఆదరించిందో, తన ప్రాణాలు కాపాడిందో ఆ హాస్పిటల్కే ఇచ్చేయాలనుకుంటున్నాము. మేం మా పనులు చేసుకోలేని సమయం వచ్చినప్పుడు అదే హాస్పిటల్కి సంబంధించిన ట్రస్ట్ కింద ఉన్న వృద్ధాశ్రమంలో ఆశ్రయం పొందాలని నిర్ణయించుకున్నాం. మీరు ఇంకెప్పుడూ జీవితంలో మా వైపు తిరిగి కూడా చూడకండి అని చెప్పారు.
సుజిత్ ఇంకా సుష్మా తమ దురాశకి తమ మోసాలకి తగిన శిక్షే లభించిందని సిగ్గుతో తలదించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? శంకర్రావు గారు తీసుకున్న నిర్ణయం మీకు నచ్చిందా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే కనుక తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.